కొమ్ములు ఇస్తే మీరు కొమ్ములు పట్టుకుంటున్నారు బాబా దాని కొమ్ములు దానికి కడపతో అందరు చెప్పడం ప్రకారం నూతన సగం మొదలైందని కడపని గొర్రెలకి సంబంధించిన ఫాము ఫస్ట్ టైం గంగాధర్ మా యొక్క ఇన్ఛార్జ్ ఈరోజు ప్రోత్సాహికంగా వచ్చి ఇక్కడ గొర్రెల పెంపం కోసం తను సొంతంగా ఫామ్ ఏర్పాటు చేయడము చాలా అభిన అభినంది సంతోషంగా సంతోషించదగిన విషయము ఎందుకంటే ఈ యొక్క పాడి పరిశ్రమ కప్ పరిశ్రమ ఈ పరిశ్రమలు అనేది చాలా ఇంప్రూవ్ అవ్వాలి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది స్టార్ట్ అవ్వాలి మీరు గమనించినారు తెలంగాణలో కేసీఆర్ గారు ప్రతి ఒక్కరికి గుర్రలు మేసే ఇవ్వడం జరిగింది సో ఇక్కడ కూడా రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది డెఫినెట్గా వీళ్ళు ఔత్సాహితంగా వచ్చి సొంతంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకొని సొంతంగా ఫామ్స్ పెట్టుకొని ఒక ఆర్థిక అవన్నీ ముందుకు వచ్చిన వాళ్ళకి డెఫినెట్గా మేము కూడా చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళకి ఆర్థికంగా సబ్సిడీ విధానంలో ఆర్థిక శాంపిల్స్ విధంగా ఈ గొర్రెల ప్రభుత్వానికి కావాల్సిన ఏదైనా మెషిన్టీ కానీ వీళ్ళకి సంబంధించి ఏదన్నా ఈ దానా కానీ వీలు కానీ అలాగే ఇవి అమ్మడానికి మార్కెట్స్ కానీ ఇవి కానీ మళ్ళీ ఇప్పుడు ఇంకా పెద్ద రకంగా పెట్టుకుంటే ఎక్స్పోర్ట్ చేసే విధంగా ఇవి ఈ విధంగా మనం కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం డెఫినెట్గా నేను రేపు కలిసినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కలిసినప్పుడు ఆ విధంగా పొటెన్షియల్ కడప ఉంటే కడపకు ఆ విధంగా కూడా మాకు శుద్ధులు సమకూర్చి మాకు ఈ రంగంలో కూడా అభివృద్ధి చేయడానికి మాకు అవకాశం ఉంటే మాకు సాయం చేయడం డెఫినెట్గా ఆనందంగా జరుగుతుంది అలాగనే కొత్త రకంగా ఆలోచించి ఫస్ట్ టైం ఈ యొక్క ఫామ్ పెట్టుకున్న గంగాధరకు శుభాకాంక్షలు ఆ ఆల్ ది బెస్ట్ అండి ని ఫామ్ ఇక్కడ దాదాపు ఇరవై 8 15 వరల్డ్ పెట్టుకొని పెట్టుకొని పెద్దగా పెట్టుకొని పాత ఇంతగా కలపిన బాయగా పైకి రావాలి బోర్డు DDR ఫామ్ DDR ఫామ్ DDR DDR ఫామ్ DDR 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 ఫామ్ DDR DDR ఫామ్ పెట్టుకు ఇది ఇది పుస్తక పరివళి మొదలు పెట్టిసి डेफिनेटగా ఒక ఆర్టికల్ గురించి చెప్పాలి థాంక్యూ